లోపలే కూర్చోమని చెప్పారు. ఇప్పుడు ఇందాక వాళ్ళు వచ్చి మళ్ళీ సిబిఐ వాళ్ళు వచ్చి మీరు వెళ్ళండి, మళ్ళీ మేము పిలిచినప్పుడు మీరు రావాలని చెప్పి అడిగారు, చెప్పడం జరిగింది. That's it.
Sir Avinash గారు హైకోర్టుకి వెళ్ళారు మీరు, అంటే ఏంటి, అంటే ఏదైనా థ్రెట్ ఫీల్ అవుతున్నారా అరెస్ట్ కి సంబంధించి?
అంటే very very clear, very clear. నేను మీ అందరికీ తెలుసు, ఫస్ట్ టైం మనం అడిగినాం ఆడియో వీడియో రికార్డింగ్ కావాలని చెప్పి ఐఓని అడిగినాం. సెకండ్ టైం మనం అడిగినాం, డైరెక్టర్ గారిని అడిగినాం, సిబిఐ డైరెక్టర్ గారిని ఆడియో వీడియో రికార్డింగ్ కావాలని చెప్పి అడిగినాం. రెండుసార్లు మనకి ఎటువంటి స్పష్టత ఇవ్వకపోవడంతో మనం మూడోసారి మరి హానరబుల్ హైకోర్టును అప్రోచ్ కావడం జరిగింది. మరి ఎవరికైనా ఒక కామన్ మ్యాన్ కొంటే రైటే కదా, రెండుసార్లు ఏజెన్సీని అడిగినా వాళ్ళు పట్టించుకోలే. మూడోసారి మరి హానరబుల్ హైకోర్టును అందరి మాదిరి నేను కూడా అప్రోచ్ అయినా. మరి ఇవాళ కోర్టు ప్రొసీడింగ్స్ ఏం జరిగినాయి అనేది నేను ఇప్పటిదాకా లోపల ఉన్నా కాబట్టి నాకు స్పష్టంగా ఏం జరిగినాయి అనేది నాకు ఇప్పటిదాకా తెలియదు. నేను కూడా కనుక్కోవాలి, ఇప్పుడే బయటకు వచ్చా కాబట్టి నేను కనుక్కోవాలి, I have to find out.
Monday వరకు మీకు not to arrest ఇచ్చింది, మళ్ళీ వాళ్ళని కూడా మండే రోజు హార్డ్ డిస్క్లు అవన్నీ కూడా మీ గతంలో మీరు పిటిషన్లో అడిగారు కదా, ఫస్ట్ ఎంక్వైరీ సెకండ్ ఎంక్వైరీ అవి కూడా సబ్మిట్ చేయమన్నారు. ఏంటి సార్ మీరంటే మీరు పిటిషన్లో కూడా కొంతమంది పైన ఎలిగేషన్ చేశారు హత్యకు సంబంధించి.
చాలా స్పష్టంగా ఈ విచారణ తప్పుదోవ పడతా ఉందని చెప్పి నేను లాస్ట్ టైం కూడా మీకు క్లియర్గా చెప్పిన. గూగుల్ టేక్అవుట్ లాంటి, నేను లాస్ట్ టైమే చెప్పినా అది గూగుల్ టేక్అవుట్ కాదు, టీడీపీ టేక్అవుట్. ఇటువంటి ఒక ఫాల్స్ ఎవిడెన్స్ పెట్టి అన్యాయంగా ఇన్నసెంట్ పీపుల్ని ఇంప్లికేట్ చేయడం అనేది తప్పు. ఈ ఇన్వెస్టిగేషన్లో చాలా కీలకమైన అంశాలను పక్కన పెట్టి సిల్లీ అంశాలను, సిల్లీ మోటివ్స్ను తెచ్చి అట్రిబ్యూట్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా మీకేమన్నా కొత్త ఏమో కానీ మా జిల్లా వాళ్ళకైతే కన్నా అసలు ఎంపీ టికెట్ ఒక మోటివ్ అంటే నవ్వుతారు మా జిల్లాలో. కారణం ఏంటంటే వివేకం సారు చనిపోయే రోజు కూడా దాదాపు మైదుకూరు కాన్స్టిట్యున్సీలో చాపాడు మండలంలో ఒక 300 ఇల్లు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా రఘురామరెడ్డి గారికి ఓటేయండి, ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డికి ఓటేయండి అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినారు. ఆయన కావాలంటే ఆ ఇండ్లు తిరిగి అడగచ్చు, వీళ్ళు పిలిచి అడగరు. ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామరెడ్డి గారిని పిలిచి వెరిఫై చేసుకోవచ్చు, స్టేట్మెంట్ తీసుకోవచ్చు, వీళ్ళు తీసుకోరు. అంటే కేవలం వీళ్ళ కుట్రలకు ఉపయోగపడే స్టేట్మెంట్స్ మాత్రమే తీసుకుంటారు తప్ప నిజాలను వెల్లడిపరిచే స్టేట్మెంట్స్ తీసుకోరనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అట్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను సరిగ్గా మద్దతు ఇవ్వలేదని చెప్పి నా మీద అభియోగాలు వేశారు. నేను అడుగుతున్నా, దాదాపు 800 పైచీలకి ఎమ్మెల్సీ ఓటర్లు ఉన్నారు. ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు. మీరు పిలిచి అడగండి అందరినీ, ఏ ఒక్కరైనా మీకు నా మీద నెగిటివ్గా చెప్తారేమో కనుక్కోండి. అదే చేయరు. కేవలం హియర్సే స్టేట్మెంట్స్, ఒక అప్రూవర్ థియరీ, ఒక కట్టు కథను అడ్డం పెట్టుకొని ఈ రకంగా విచారణను ఒక పర్సన్ టార్గెటెడ్గా ఈ విచారణను ముందుకు తీసుకొని పోవడం అనేది ఇది చాలా తప్పు. ఎవరు కూడా దీన్ని హర్షించరు. తప్పకుండా వాయిస్ అవుట్ చేయడం మొదలుపెట్టాం. ఇప్పటి వరకు ఎన్ని విమర్శలు వచ్చినా, మీడియా ఎన్ని విమర్శలు చేసినా, మా సోదరి సునీతమ్మ సుప్రీంకోర్టులో నా పైన ఎన్ని అలిగేషన్స్ చేసినా, హానరబుల్ హైకోర్టు ఆఫ్ ఏపీలో ఎన్ని అలిగేషన్స్ చేసినా నేను మౌనంగానే ఉన్నా. ఎందుకంటే ఒకటి, వివేకం సార్ చనిపోయినాడు, వాళ్ళ కూతురని, అదేవిధంగా విచారణ జరుగుతూ ఉంది, విచారణ సంస్థ మీద ఒక నమ్మకం ఉండాలా. నేను మౌనంగా ఉండడం వలన రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిజంగా చాలా అయోమయంలో ఉన్నారు. నేను వాళ్ళందరికీ ఈరోజు చెప్తున్నా, గట్టిగా మీ అందరికీ నమ్మకం ఇస్తా ఉన్నా, మనం ఎటువంటి తప్పు మనం చేయలేదు. మీ అందరికీ గట్టిగా హామీ ఇస్తా ఉన్నా, ఎంత దూరమైన న్యాయ పోరాటం నేను చేయడానికి సిద్ధంగా ఉండా, ఎటువంటి ఆలోచన దీంట్లో లేదు.
సార్
ఇప్పటి వరకు ఇంతకాలం నేను వాయిస్ అవుట్ చేయకపోవడానికి కూడా ఇందాక నేను చెప్పిన కారణాలే తప్ప మరొక కారణాలు కానే కాదు. నిజంగా మీరే
ఈరోజు విచారణ సందర్భంగా.